Good evening sir.
Good evening, good evening brother.
Sir, హైకోర్టులో ఏదో అద్భుతాలు జరుగుతాయని మేము అందరం కూడా ఎక్స్పెక్ట్ చేసినాం. సో ఆ అద్భుతాలు ఏం జరగలేదు, కానీ మళ్ళీ 2 వారాలు వాయిదా వేసినట్టున్నారు సార్. అప్పుడేమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్?
అప్పుడు ఎక్స్పెక్ట్ చేసేది కూడా ఏం లేదు.
అంతేనా సార్? ఈ రోజుతో క్లారిటీ వచ్చేసింది సార్?
మాకైతే ఇదివరకే క్లారిటీ ఉండే, మీ అందరికీ క్లారిటీ.
అంటే నిన్నటి వరకు మీకు అందరికి క్లారిటీ ఉంది, మాకు నిన్నటి దాకా ఏదో హోప్ ఉండే,
అదే
కొంత సందిగ్ధంలో ఉండే. ఇప్పుడు అసలు హైకోర్టులో ఏం జరిగింది సార్? అసలు హైకోర్టు ఏం చెప్పింది సార్ క్లియర్గా? అంటే ఇప్పుడు స్టే అనే ఒక పదంతో మాకు అర్థం కాదు కదా, క్లియర్గా ఏం చెప్పింది హైకోర్టు ఇంటెన్షన్ ఏంటి?
యాక్చువల్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తూ GOMS number 9 అంట, GOMS number 9 26 September నాడు ఇచ్చారు.
ఓకే.
ఇచ్చి దాన్ని ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి చెప్పేసి ఈ రిజర్వేషన్ ప్రకారం మీరు ఎలక్షన్స్ పెట్టండి స్థానిక సంస్థలు అని చెప్తే అది వాళ్ళు ఏం చేసినారు, జీవో వచ్చిన నెక్స్ట్ డేనే, జీవో రాకముందు ఒకసారి కేసు వేసారు రెడ్డి జాగృతి వాళ్ళు.
అవును.
తర్వాత జీవో వచ్చిన తర్వాత మళ్ళీ ఛాలెంజ్ చేసినారు. ఛాలెంజ్ చేసి వాళ్ళు ఏమంటున్నారు అంటే 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వడానికి ప్రాతిపాదిక లేదు అని వాళ్ళు అంటున్నారు. గవర్నమెంట్ కానీ మేము కూడా ఏమంటున్నాం అంటే క్యాస్ట్ సెన్సస్ చేసారు, door to door caste census చేసినారు. దాంతోపాటు లెజిస్లేషన్ అంటే మన అసెంబ్లీ కానీ శాసన మండలి కానీ ఏకగ్రీవంగా తీర్మానం చేసి గవర్నర్కి పంపినాం మేము. గవర్నర్ ఆమోదించడమా రిజెక్ట్ చేయడమా చేయాలి న్యాయానికి అయితే. ఆయన గవర్నర్ ఏం చేసినట్టే నాకెందుకని ఆయన గవర్నమెంట్కి పంపించారు, రాష్ట్రపతి పంపించారు.
అవును,
Now bill go ball ఏంటంటే central government president of India దగ్గర
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఉంది. అవును.
పెండింగ్ ఉంది. పెండింగ్ ఉండగా వీళ్ళు ఏం చేసినట్టే 30 days mandatory period ఉంది. GO ఇచ్చినాక 30 days ఆగాల్సి ఉంది.
okay.
అయితే గవర్నమెంట్ ఏం చేసినాక 30 days ఆగకుండా ఎలక్షన్ షెడ్యూల్ పోయింది. అదొకటి వాళ్ళు చెప్తున్నటువంటి. రెండోది ఏంటంటే డోర్ టు డోర్ సర్వే చేసినాక
అంటే సార్ ఒక్కసారి ఇక్కడ క్లియర్ చేయండి, అంటే 30 days mandatory period దేనికి? అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పోయిన తర్వాత సార్?
కాదు కాదు, మన జీవో ఇచ్చిన తర్వాత
జీవో ఇచ్చిన తర్వాత 1 month ఆగాలి.
టైం 30 days time ఉంటుంది. బిల్లు పాస్ అయింది, ఇక్కడ మన దగ్గర బిల్లు పాస్ అయింది, కానీ అసెంట్ అంటే గవర్నర్ యొక్క ఆమోదం రాలేదు.
ఓకే.
గవర్నర్ ఆమోదం రాక అక్కడ పంపింది.
అవును అవును.
అయితే మన